ఇలాంటి సమయంలో మనము ఇలాంటి ఆరాధన చేయడం వల్ల అందరూ క్షేమంగా ఉంటారు. వేదంలో చెప్తుంది, ఘోరమైన వాక్ అంటే ఏమిటి మనం అనుకుంటున్నాం. ఘోరం చాలా ఏది వినకూడదో అలాంటి వాక్ అనే కొన్ని ఉంది. ఉగ్రం వచో అపావధీన్ త్వేషం వచో అపావధీగ స్వాహేతి అని చెప్తుంది. ఉగ్రమైన వాక్ చాలా, దాన్ని వింటేనే చాలు మన మనసు మన శరీరం అన్నీ చాలా ఏంటి ఏమి చెప్పాలంటే దాహంగా అయిపోతుంది అని చెప్పాలంటే అశనయా పిపాసే హవా ఉగ్రం వచః. అది అది ఎటువంటి వాకు అంటే ఎవరైనా బయట వచ్చి అమ్మా నాకు దాహంగా ఉంది, అమ్మా నాకు ఆకలిగా ఉంది అని ఏదైనా శబ్దం వినిపిస్తే దానికంటే ఘోరమైన వాకు లోకంలో లేదు అని వేదం చెప్తుంది. అంటే దీని నుంచి ఏం తెలుస్తుందంటే లోకంలో ఉండేవాళ్ళు ప్రతి చిన్న చీమ నుంచి అందరూ కూడా కడుపు నిండగా మనసు నిండగా ఉండాలి అని వేదమాత మనకు బోధిస్తుంది కదా. అలాంటి ఒక్క కాలం మనకు రావాలంటే దానికి అమ్మవారి యొక్క కృప అత్యంతం ఆవశ్యకం. అందరికీ తెలుసు, చా అప్పయ్య దీక్షితులు అనేటటువంటి గొప్ప మహనీయులు అందరికీ తెలిసినటువంటి విషయం. ఆయన మనవుడే నీలకంఠ దీక్షితులు వారు. చాలా వాళ్ళందరూ ఈ శక్తి శివుడి కోసం తన యొక్క జన్మని సమర్పణం చేసిన వారు, అవతార పురుషులు. ఒకరోజు అప్పయ్య దీక్షిత స్వామి ఇలా అమ్మవారు పూజ చేస్తున్నారు, నవావరణ పూజ చేస్తున్నారు అప్పయ్య దీక్షిత స్వామి. నీలకంఠ దీక్షితుడు మనవుడు, చిన్నవాడు, ఇలా ఒక మూడు నాలుగు వయసు అబ్బాయి. పూజ చేసిన తర్వాత తాతగారు పిలుస్తున్నారు, తాతగారు పక్కనే కూర్చుంటాడు నీలకంఠ దీక్షితుడు. అప్పుడు అమ్మవారి యొక్క ఆ విశేష అర్ఘ్యాలన్నీ వేసిన తర్వాత ఆ మధు ఇస్తారు కదా, అమృతం అని పేరు దానికి. ఆ అమృత తీర్థాన్ని ఆ నీలకంఠ దీక్షితుడు ఇచ్చిన తర్వాత దాన్ని పుచ్చుకున్నాడు నీలకంఠ దీక్షిత స్వా ఆచార్యులు ఆయన. అప్పుడు అడుగుతున్నారు, నానా నీలకంఠ, నేను రెండు ప్రశ్న వేస్తాను, సమాధానం చెప్పు. అంటే ఆయన ఇంకా స్కూల్ కూడా వెళ్ళలేదు, నాలుగు వయసు అబ్బాయి అని చెప్తున్నాను నీలకంఠ దీక్షిత స్వామి వారు. ఆపది కిం కరణీయం అని ప్రశ్న. నీలకంఠ, ఆపత్ అందరికీ వస్తుంది, ప్రతి ఒక్కడికి ఆపత్తు లేనేటటువంటి వ్యక్తి లోకంలో ఉండరు. అలా ఉన్నప్పుడు ఆపది కిం కరణీయం, ఆపత్కాలం వస్తే ఏమి చెయ్యాలి అని ప్రశ్న. ఆయన ఎక్కడ స్కూల్ చదవలేదు, ఎక్కడ ఎక్కడ వెళ్ళలేదు, తాతగారు అనుగ్రహంలో ఆయన ఉన్నాడు అబ్బాయి. ఎక్కడ ఆలోచన చెయ్యకుండా చెప్పాడంట, స్మరణీయం చరణయుగళమంబాయా.
ఆపది కిం కరణీయం, ఆపత్కాలంలో మనం ఏమి చెయ్యాలి అంటే, ఆపత్ వస్తుందో లేదో అందరూ అందరు కూడా స్వానుభవంలో ఒకటి ఉంది కదా. మనమికే ఇక్కడ బయట వెళ్తున్నాము, కాళ్ళు దెబ్బలు తాకుతుంది, లేకపోతే జారిపోతున్నప్పుడు ఏమైనా అరుస్తాం మనం, అమ్మా. అందరికీ మామ అత్త ఎవ్వరు ఎవ్వరు అరువరు, ఎవ్వరు రారు నోట్లో. అంటే ఈ అమ్మ ఎలా వస్తుందంటే లోపట ఉంటూనే ఉంది. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం. లోపట ఎప్పుడు చిద్రూపిణిగా అమ్మవారు లోపట భాసిస్తుంది కాబట్టి అక్కడ అమ్మని అనేది మన అమ్మని పిలవట్లేదు మనం. మన అమ్మని కొంచెం ఆలోచన చేయండి, కింద పడేటప్పుడు మన అమ్మ గుర్తు వస్తుందా, లేకపోతే గుర్తు రావడం వల్ల మన నోట్లో మాట వస్తుందా, లేకపోతే మాట వచ్చిన తర్వాత అమ్మ గుర్తు వస్తుందా? ఇదన్నీ మనం ఎవరికి సమాధానం చెప్పలేము. మళ్ళీ సడన్గా హఠాత్తుగా అలా వస్తుందంటే దానికి ఏం కారణం అంటే లోపట నుంచి ప్రేరణ చేస్తుంది అమ్మవారు. ఆబాల గోప విదిత, బాలుడు నుంచి పెద్ద ఎవరైనా వాళ్ళందరికీ లోపట విదిత అంటే జ్ఞాత అని అర్థం. అలాంటి కాబట్టి నీలకంఠ దీక్ష స్వామి వారు చెప్తున్నారు, ఆపత్కాలం వస్తే ఏమిటి? స్మరణీయం చరణయుగళం అంబాయాహ. అమ్మవారిని స్మరణ చేయాలని చెప్పట్లేదు, అమ్మవారి యొక్క ఆ పాదారవింద ద్వయం ఉంది కదా, దాన్ని స్మరణం చేస్తే చాలంట. నెక్స్ట్ క్వశ్చన్, తత్స్మరణం కిం కురుతే. నువ్వు చెప్తున్నావే ఆ స్మరణ ఏం చేస్తుంది నాన్న? అమ్మవారి యొక్క చరణారవిందాన్ని స్మరణం చేయాలి అని చెప్తున్నావు, ఆ స్మరణం ఏమి చేస్తుంది? స్మరణం చేసే వాళ్ళకి ఏమి ఫలం? బ్రహ్మాదీనపి కింకరీ కురుతే. అమ్మవారి యొక్క చరణారవింద స్మరణ ఎవరు చేస్తున్నారో చరణ స్మరణ చేసే వాళ్ళకి బ్రహ్మాది దేవతలందరూ కూడా కింకరులుగా మారిపోతారంట. అంటే బ్రహ్మాది అని చెప్తున్నాము కదా, బ్రహ్మ ఆది పదము చేత ముప్పై ముక్కోటి దేవతలు. ప్రతిరోజు లేచినా నవగ్రహానికి వస్తున్నాం, ఈ ఉద్బుద్ధ్య స్వాగ్నే అని చెప్తాము, ఉపహూతా పితరో ఏ మఘాసును చెప్తాము, ఏదేదో వచ్చి మన ప్రార్థనకి తీసుకుంటున్నాము కదా. ఇదన్నీ అమ్మవారు పూజ, ఇలాంటి దుర్గా సప్తశతి పారాయణ శ్రవణ మాత్రం విద్యా సంస్థ అని చెప్తున్నారు. అందరూ కూడా అమ్మవారి యొక్క స్వరూపంగా ఉండగా సకల దేవతలు ఆ ఉపాసకుడి యొక్క దగ్గర వచ్చి నేను ఏమి చెయ్యాలో చేస్తాను నాన్న, కాదు నాకు శని దశ ఉగ్ర దశగా ఉంది, కొంచెం మార్చ, నువ్వేం చేయక్కర్లేదు ఇప్పుడే మార్చేస్తాను అంటే రేపు కింద పడాలని ఉండేవాడికి కూడా అమ్మవారి అనుగ్రహం చేత సౌఖ్యంగా ఉండిపోతాడు. ఉదాహరణానికి చెప్తున్నా. కాబట్టి ఆ అమ్మవారి యొక్క స్మరణం మనకు నీలకంఠ దీక్షిత స్వామి వారు చెప్పినట్టుగా చాలా ఆవశ్యకం. దానన్నింటినీ మనసులో పెట్టుకొని మన రమేష్ అవధాని ఇలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మానసిక, వాచిక, ఆర్థిక, కాయిక ఎవరందరూ సహకరిస్తున్నారు. వాళ్ళ కుటుంబ పరివారాలందరికీ కూడా పరమక్షేమము కలిగి ఎవరెవరికో రకరకమైనటువంటి ప్రార్థనలు ఉంటాయి, అన్నిటినీ కూడా పూర్తి చేసే శక్తి అమ్మవారు తప్ప ఎవరికి లేదు. కనుక అందరికీ సకల అభీష్టాలు కూడా వేదం చెప్పినట్టుగా సత్యామనసో మే అస్తు సత్యా సంతు యజమానస్య కామాః అని వేదం చెప్పినట్టుగా అందరి కోరికలు అమ్మవారు పూర్తి చేసి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా మన శంకర రమేష్ అవధాని విశేషంగా చెయ్యాలి అని నేను ఆశీర్వదిస్తూ ఈ ఉపన్యాసాన్ని పూర్తి చేసుకుంటున్నాను. మీరందరూ ప్రారంభం చేయొచ్చు.
విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణుః. అస్య శ్రీమహాసరస్వతీ స్వరూపచండీ ఉత్తరచరిత్రస్య రుద్ర ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీమహాసరస్వతీ దేవత భరామరీ బీజం భీమాశక్తిః సూర్యస్తత్వం సామవేదస్వరూపం శ్రీమహాసరస్వతీ ప్రీత్యర్థే కామ్యార్థే ఉత్తరచరిత్రజపే వినియోగః. ధ్యానం ఘంటాశూలహలాని శంఖముసలే చక్రం ధనుస్సాయకం హస్తాబ్జైర్ధదతేంఘనాంతవిలసత్సీతాం శతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతామాధారభూతాం మహాపూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదేత్యార్దినీం.
మహాపూర్వామత్ర సరస్వతీమనుభజే
ఓం నమశ్చండికాయై. ఓం క్లీం ఋషిరువాచ. పురా శంభనిశుంభాభ్యామసురాభ్యాం శచీపతేః త్రైలోక్యం యజ్ఞభాగాः సహృతామదబలాశ్రయాత్
తామేవ సూర్యతాం తత్వధికారం
తథైందవం కోపేన మథజాం యం చ చక్రాదే వరుణస్య చ తావేవ పవనర్ధం చ చక్రతర్వహ్నికర్మ చ తతో దేవా వినర్థోతా భ్రష్టరాజ్యాः పరాజితాः హృదాధికారాశ్రసాస్తాభ్యాం సర్వే నిరాకృతాः మహాసురాభ్యాం తాం దేవీం సంస్మరంత్య పరాజితాం తయాస్మాకం వరో దత్తో యథా వత్సస్మృతాఖిలాः భవతాన్నాశయిష్యామి తత్క్షణాత్ పరమాపదః ఇతి కృత్వా వృందే మాహివन्तన్నగేశ్వరం జగ్మస్తత్ర తతో దేవీం విష్ణుమాయాం ప్రతుష్టభుः.
భ్రష్టరాజ్యాः పరాజితాः హృతాధికారాः యథావత్సుస్మృతాఖిలాः క్షణాత్ పరమాపదः జగ్మస్తత్ర విష్ణుమాయాం ప్రతిష్ఠుభుः దేవా ఊచుః నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
దేవా ఊచుః నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నితతాః ప్రణతాస్మదాం రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై ధాత్ర్యై నమో నమః.
నమః ప్రకృత్యై భద్రాయై నియతాः ప్రణతాస్మదాం రౌద్రాయై నమో నిత్యాయై గౌర్యై ధాత్ర్యై నమో నమః.
వ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః.
జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః. కళ్యాణ్యే ప్రదామృద్ధే సిద్ధ్యైः కూర్మ్యై నమో నమః.
కళ్యాణ్యే
నైరుత్యే వోభృతా లక్ష్మే శర్వాణ్యై
నైరుత్యే భృతాం లక్ష్మీ శర్వాణ్యై తే నమో నమః. దుర్గాయై దుర్గవారాయై సారాయై సర్వకారిణ్యై ఖ్యాత్యై తథైవ కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః. అతిసౌమ్యాతిరౌద్రాయై నతాస్తస్యై నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయై దేవ్యై కృత్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా
నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా.